కీర్తనల గ్రంథములో 92వ కీర్తనలో చాలా మంచి విషయాలు దేవుడు తన దాసుని ద్వారా ప్రస్తావింపజేశాడు. అందులో ఇప్పుడు మనం చదువుకున్న 12వ వచనం కూడా ఒకటి. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు అన్నాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు అని నీతిమంతులను ఖర్జూర వృక్షంతో పోల్చాడు. ఖర్జూర వృక్షం గురించి మనం తెలుసుకోవాలని దేవుడు ఆశించాడు. యేసు ప్రభు కూడా కొన్నిటితో మనల్ని పోల్చాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం నుంచి కిందికి చదివితే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు. ఉప్పుతో పోల్చాడు మనల్ని. ఉప్పును గురించి తవ్వకాలు జరిపితే బోల్డ్ అన్ని విషయాలు బయటపడ్డాయి. ఒక క్రైస్తవుల్లో ఉండాల్సినటువంటి సుగుణాలన్నీ కూడా ఉప్పులో కనపడతాయి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు ఆ కిందనే. దాని గురించి తవ్వకాలు జరిపితే వెలుగు గురించి బోల్డన్ని సంగతులు బయలుపడ్డాయి. అలాగే మీరు దీపమై ఉన్నారు అన్నాడు. ఎవరు దీపమును వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దానిని దీపస్తంభం మీదనే ఉంచుదురు కదా అంటాడు. దీపంతో పోల్చాడు, వెలుగుతో పోల్చాడు, ఉప్పుతో పోల్చాడు, అలా రకరకాలుగా పోల్చాడు. ఆ పోలికను బట్టి సంబంధిత వస్తువుల్ని మనం పరిశీలించినప్పుడు మనకు అవసరమైన ఆత్మీయ పాఠాలు అందులో మనకు దొరకటం అనేది గతంలో మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఖర్జూర వృక్షంతో పోల్చాడు. అసలు దాని సంగతి ఏందో కూడా కొంచెం తెలుసుకుందాం ఈవేళ. అది మనకి ఎలా అన్వయించబడిద్ది అనే పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఇది కూడా పరిశుద్ధాత్మ స్వరమే. పరిశుద్ధాత్ముడే గ్రంథములోని సంగతులన్నిటినీ మన దృష్టికి వచ్చేటట్టు చేశాడు. బాగా వినండి. అయితే ఎవరు ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ వేయుదురు అంటే నీతిమంతులు అన్నాడు. మరి ఇదే బైబిల్లో రోమాపత్రికలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అనే మాట ఉంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అనే మాట ఉంది. అదే రోమాపత్రికలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అనే మాట ఉంది. ఏ భేదము, బీద గొప్ప అనే తారతమ్యం లేదు, జాతి భేదము లేదు, ఏ విధమైన భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం. బుక్ అయ్యారు.
మెళకుతో ఉన్నోళ్ళు చెప్దాం, ఇంకోసారి చెప్దాం. జాగ్రత్త, నేను మాట్లాడతా మాట్లాడతాను బుక్ చేస్తాను, బుక్ అవ్వద్దు. దేవునికి మహిమ. గ్రహించండి ఈ విషయాన్ని. మళ్ళీ చురుగ్గా ఉండండి, ఎప్పుడోసారి మళ్ళీ బుక్ చేస్తాను. ఒకసారి పక్కన వాళ్ళని చూడండి, రాత్రి అసలే ఆల్ నైట్ చేస్తున్నారు మీరు. ఒక్క పూట నిద్రగాస్తే మీ మొఖాలు సోడాతి ఘాట్లు అసలు. ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు నిద్రపోయినా కరువు తీరట్లా. చూడండి పక్కన వాళ్ళు చూసి చేతులు కలపండి, వందనాలు చెప్పండి, కరోనా ఏం లేదులే చెప్పండి, కలపండి, చేతులు కలపండి, అడగండి మీరు ఇంకనూ సజీవులై ఉన్నారా? దేవునికి మహిమ కలుగును గాక. పలకరించారా? వినండి, ఇదే గ్రంథంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నాడు. మరి ఇక్కడ నీతిమంతులు ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ వేయుదురు అని మాట్లాడాడు. మరి ఒక్కడు కూడా నీతిమంతుడు లేనప్పుడు మరి ఖర్జూర వృక్షాలు ఎవరు? మొవ్వ వేసేది ఎవరు? ముసలితనమందు ఇంకా చిగురు పెట్టేది ఎవరు? సారము కలిగి పచ్చగా నుండేది ఎవరు? ఎవరండి? వినండి, వాస్తవంగా ఆదాము నుండి వచ్చినటువంటి ఏ మానవుడు కూడా నీతిమంతుడు కాడు. ఒక్కటే మాట, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని తేల్చేశాడు. అందరూ ఆదాము నుండి మొదలుకొని ప్రతి మానవుడు తనంతట తాను క్రియల విషయంలో నీతిమంతుడుగా దేవుని ఎదుట నిలువబడ జాలడు. పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలోనైనా దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చిన ప్రతి ఘట్టములోనూ కృపను బట్టి తీర్చాడు తప్ప, ఆయన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మనల్ని నీతిమంతులుగా పిలిచాడు, తీర్చాడు తప్ప, మన చర్యలలో మన క్రియలలో మనం ఎక్కడో చోట అవినీతి అనే పాయింట్లో దొరుకుతాం. దేవునికి స్తోత్రం. దేన్ని బట్టి నీతిమంతులుగా తీర్చాడు అంటే మీకందరికీ సుపరిచితమైన వచనం, ఆయనను నమ్ముట వలన మనల్ని కూడా నీతిమంతులుగా తీర్చాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని యందు విశ్వసించిన వాడు దేవుని లెక్కలో నీతిమంతుడుగా తీర్చబడుతున్నాడు. ఇది మన క్రియల వలన కలిగిన నీతి కాదు, దేవుడు తన కృప ద్వారా ఉచితముగా మనకు అనుగ్రహించి ఆపాదించిన నీతి. హల్లెలూయా.
యేసుక్రీస్తునందు ఎంతమంది అయితే విశ్వాసముంచి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడ్డారో వారందరూ క్రీస్తును ధరించుకున్నవారు. క్రీస్తు ఎవరు అంటే దేవుడు, అలాగే మానవుడు కూడా అయి ఉండి దేవుడుగా నీతిమంతుడుగా ఉన్నాడు. మానవుడుగా వచ్చినప్పుడు సైతం ఆయన నీతిమంతుడుగానే ఉన్నాడు. తండ్రి అయిన దేవుని ఎదుట నీతిమంతుడు ఒక్కడే, తండ్రి అయిన దేవుని ఎదుట నీతిమంతుడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఏం చేశాడో తెలుసా? దోషభరితమైనటువంటి మన బ్రతుకులో ఉన్నటువంటి అవినీతి కార్యకలాపాలు, దోషాలు, పాపములన్నీ ఆయన వహించి ఆయన నీతిని మనకు ఆపాదించాడు. మళ్ళీ చెప్తున్నాను, మీకు అర్థం కాదని. మన ఏమో ఆయన తీసుకున్నాడు, ఆయనదేమో మనకిచ్చాడు. మనం కట్టుకున్న వస్త్రము అవినీతి వస్త్రము, మురికి వస్త్రము, మాలిన్యంతో నిండిన వస్త్రము, పాపభరితమైన వస్త్రము, హేయమైన వస్త్రం. దాన్నేమో ఆయన తీసుకున్నాడు. దానికొచ్చే ఫలాన్ని ఆ శిలువ మీద ఆయన మోశాడు. మనకు రావలసిన ఫలాన్ని శిలువ మీద ఆయన మోశాడు యేసు ప్రభు. ఆయన యందు విశ్వాసముంచి ఆయనను ఆశ్రయించిన వారందరికీ ఆయన నీతి వస్త్రాన్ని తొడిగాడు. ఇప్పుడు మనం నీతిమంతులం. ఎవరిని బట్టి? మన క్రియలను బట్టా, యేసు రక్తమును బట్టా? అది ఏ నరు నీ రక్తమైనా మరి ఏందనుకో, మరి పాపములను కడుగగలదా? ఏ నరు నీ రక్తమైనా శాపములను బాపగలదా? ఏ నరు నీ రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరు నీ రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అతి దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, నిర్దోషమైనది. Praise the Lord.